హాయ్ అండి, అందరికీ నమస్కారం. మగువ ఓ మగువ సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. కోమాలో ఉన్న సత్యవతికి అయితే మెలకువ వస్తూ ఉంటుంది. కేశవ కారు యాక్సిడెంట్ చేసినట్టు, వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళినట్టు అవన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. ఎలాగైనా సరే చంటి కేశవ గారి కొడుకే అని నిజం చెప్పేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. సింధూర అయితే వాళ్ళ ఇంటి దగ్గర చంటితో కలిసి అమ్మవారితో దండం పెట్టుకుంటూ పూజ చేస్తూ ఉంటారు. వెంటనే చంటి సింధూరాకి బొట్టు పెడుతూ ఉంటాడు. సింధూర కూడా చాలా ఆనందపడుతూ ఉంటుంది. బొట్టు పెట్టిన తర్వాత సింధూరాని అలా చూస్తూ ఉండిపోతాడు చంటి. ఏదో ఆలోచిస్తూ ఉంటాడు వాళ్ళ పెళ్లి గురించి. సింధూరాని చూస్తూ చాలా ఆనందపడుతూ ఉంటాడు చంటి అయితే. సింధూర కూడా చాలా ఆనందపడుతూ ఉంటుంది. సత్యవతి అయితే విజయమ్మ తెలియకుండా ఎలాగైనా సరే కేశవ గారిని కలవాలి అని కిందికి వస్తూ ఉంటుంది. అక్కడ విజయమ్మ ఏదో ఆలోచిస్తూ కూర్చొని ఉంటుంది. విజయమ్మకి తెలియకుండా ఎలాగైనా సరే కేశవ గారి ఇంటికి వెళ్ళాలి, చంటి తన కొడుకే నిజం చెప్పాలి అని వెళ్తూ ఉంటుంది. చంటి అయితే మంగళసూత్రాన్ని చేతిలో పట్టుకుంటాడు సింధూర మెడలో వేయడానికి. అది చూసి సింధూర చాలా ఆనందపడుతూ ఉంటుంది. నల్లపూసలు కుచ్చిన మంగళసూత్రాన్ని తన మెడలో వేస్తూ ఉంటాడు చంటి. సింధూరాకైతే తన పెళ్లి గురించి అవన్నీ గుర్తు చేసుకుంటూ చాలా ఆనందపడుతూ ఉంటుంది. మంగళసూత్రాన్ని సింధూర మెడలో వేస్తాడు చంటి. విజయమ్మ అయితే ఏదో ఆలోచిస్తూ ఉండగా సత్యవతి అయితే ఏదో విధంగా తప్పించుకొని ఇంటి బయటకి వచ్చి కేశవ దగ్గరికి వెళ్ళాలి అని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.